బీజేపీ, తెలుగుదేశం, Pawan Kalyan ముగ్గురు పొత్తు పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వస్తూ ఉన్నారు. సో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు Chandrababu, పవన్, కేంద్ర మంత్రులు, బీజేపీ నాయకులు, వాళ్ళు వీళ్ళు, మధ్యలో Sharmila, Lokesh, మొత్తం మీద అయితే జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్గా చేసుకొని ఈ 40 రోజులు ఆంధ్రప్రదేశ్ని ఒక మాయాలోకంలోకి తీసుకెళ్లడం కోసం వీళ్ళందరూ సిద్ధపడుతూ ఉంటే, మరొకవైపు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పే మాట, వాళ్ళు ఎంతమంది అయినా రాని, గుంపులుగా రాని, కట్టగట్టుకొని రాని, ఎలాగైనా రాని, వాళ్ళు వేసే కుట్రలకు కుతంత్రాలకు నేనేమి అభిమన్యుని కాదు ఇరుక్కుపోవడానికి అర్జునుణ్ణి అని చెప్పి, అంటే శ్రీకృష్ణుడు లాంటి మీ అందరి ప్రజల ఆశీస్సులు నాకున్నాయి, వాళ్లకు ఎవరికి వాళ్ళు స్టార్ క్యాంపెయినర్లు అని చెప్పి వాళ్ళు అనుకుంటుండొచ్చు, కానీ నాకు స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు. అది లక్షలాదిగా కోట్లాదిగా మన ప్రభుత్వంలో లబ్ధి పొందినటువంటి ప్రజలే, మన ప్రభుత్వంలో మేలు పొందినటువంటి ప్రజలే. నా ప్రభుత్వంలో, మీ బిడ్డ ప్రభుత్వంలో మంచి జరిగితేనే ఓటేయండి, గుండె మీద చెయ్యి వేసుకోండి, మంచి జరిగింది అని చెప్పి నమ్మితే మీ బిడ్డకు సైనికుడిగా మీరే అండగా నిలబడండి అని పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటలు ఒక పెద్దావిడకు, ఒక అవ్వకు అందరికంటే బాగా ఎక్కినట్లున్నాయి. అవ్వకు అర్థమై ఉంటుంది, ఇంతకుముందు పెన్షన్ కోసం కట్టె పట్టుకొని ఎన్నిసార్లు రచ్చబండ దగ్గరికి తిరిగింటారో, పింఛన్ కావాలని ఎన్నిసార్లు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగింటారో, పింఛన్ ఇచ్చే ప్రదేశానికి పోయి పొద్దు నుంచి సాయంత్రం వరకు వాళ్ళు వస్తారు వస్తారు వస్తారని చెప్పి చెయ్యి ఇట్లా పెట్టుకొని ఎదురు చూసి చివరికి వాళ్ళు రాకపోతే ఉసూరుమని చెప్పి ఇంటికి వచ్చి ఉంటుందో ఆ అవ్వకు తెలుసు. కాబట్టే జగన్ సీఎం అయిన తర్వాత ఇంటి దగ్గరికే వచ్చి వాలంటీర్లు ఏమవ్వా, బాగున్నావా, మొహం కడుక్కున్నావా, కాఫీ తాగినావా అని చెప్పి అడిగి చేతిలో పెన్షన్ పెట్టి వెలిముద్ర వేయించుకొని వెళ్తూ ఉన్నారు కదా. తెల్లారకముందే కొన్ని చోట్ల అవ్వలు నోట్లో ఒకాకు పెట్టుకోకముందే వచ్చేసి పెన్షన్ ఇస్తున్నారు కదా. పింఛన్ కావాలి అంటే ఏ ప్రభుత్వ ఆఫీస్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు కదా. ఏ ప్రభుత్వ పథకం కావాలన్నా, సంక్షేమం కావాలి అన్నా ఇంటి దగ్గరికే ప్రభుత్వం ప్రతి ఇంటి గుమ్మం దగ్గరికే చేర్చింది కదా. ఇది చెప్పాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి గుమ్మం దగ్గరకు కూడా మనమే వెళ్ళి అందరి చెవుల్లోనూ వదాల్సిన అవసరం ప్రతిసారి ఉండదు కదా. జరుగుతున్న మంచి వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి నాకు అండగా ఉండండి అని చెప్పి జగన్ ఇచ్చిన పిలుపు, జగన్ చెప్పిన మాట అవ్వ తాతల చెవుల్లో రీసౌండ్గా వినిపిస్తుందేమో. ఈరోజు సిద్ధం సభ 3 గంటలకు సభ ప్రారంభం కావాల్సి ఉంటే ఏ రైలు ఎక్కిందో ఏ బస్సు ఎక్కి వచ్చిందో పాపం అవ్వ ఒక కవరు పట్టుకొని ఉదయం 7 గంటలకే సిద్ధం సభ దగ్గరకు వచ్చేసి మళ్ళీ ఆడ కుర్చీలు ఉంటాయో లేదో మా జగన్ సభ చూద్దామని వచ్చినానని చెప్పి 7 గంటలకే వచ్చి ఆడ సభ దగ్గరకు వచ్చి కుర్చీలో కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అన్న స్టార్ క్యాంపెయినర్లు వీళ్ళే. జగన్మోహన్ రెడ్డి గారు అన్న శ్రీకృష్ణుడి లాంటి ఆశీస్సులు అందించే ప్రజలు వీళ్ళే. అటువైపు ఎందరైనా రావచ్చు, కానీ జనాల గుండెల్లోకి ఎక్కాలి అంటే నాయకుడు పాలకుడు ప్రతి గుమ్మం దగ్గరికి ప్రభుత్వాన్ని చేర్చగలగాలి. జగన్ చెప్పినట్లు ఆ గుమ్మం వరకు ప్రభుత్వాన్ని చేర్చి ఉండింటే ఈ అవ్వలాంటి స్టార్ క్యాంపెయినర్లు ఏ ఇంటికి వాళ్ళే స్టార్ క్యాంపెయినర్లు, ఎవరికి ఓటు వేయాలో వాళ్ళే నిర్ణయం తీసుకుంటారు. జగన్ చెప్పినట్లు నచ్చకపోతే ఓటేయరు, నచ్చితే ఓటేస్తారు. అదిగో ఈ ఉద్దేశాన్ని చాటి చెప్పడం కోసమే కావచ్చు అవ్వ కూడా 7 గంటలకే సిద్ధం సభ దగ్గరికైతే వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించడానికి పాపం సూర్యుడు ఉదయించకముందే ఆ సభా ప్రాంగణానికి చేరుకున్న అవ్వ నిజంగానే వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపెయినరే.